రైతులకందరికీ నమస్కారం. ఈరోజు మనకి పత్తి విత్తనాలు అయితే నాటడం అయితే జరిగింది. ఆల్రెడీ ఈ రోజుకి పది రోజులు అయింది ఫ్రెండ్స్. మనకైతే రోజు పది రోజుల తర్వాత ఊగు గింజలు అయితే సరిగ్గా నాటడం లేదు. అది అందుకోసం మనకి ఈరోజు వర్షం, నిన్న మొన్న వర్షం పడింది. నిన్నైతే గ్యాప్ ఇచ్చింది ఫ్రెండ్స్, ఈరోజు కూడా గ్యాప్ ఇచ్చింది. అందుకోసం పెట్టడానికి అయితే ఇచ్చినాము. ఈ గ్యాప్ విత్తనాలు ఎలాగా అనేది మీకు చూపిస్తాను, రండి చూపిస్తాను. ఇదిగో ఇక్కడ నుంచి దూరంగా ఉంటే ఒకటి వేసుకోవాలి ఫ్రెండ్స్. మనకి ఎంతనా దగ్గర ఉంటే చెట్టు గాలాడుకున్నట్లు చిన్నగా అయిపోతుందిగా. ఇదిగో ఇక్కడ ఇటు నాటి నుంచి చెట్టుగా అంటే గ్యాప్ గ్యాప్లో అయింది ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు ఇదిగో మట్టి ఎంతన్నా లోపు తోడుకుంటే త్వరగా రాదు. పైన వేస్తే మూడు రోజుల్లో కనబడుతుంది ఫ్రెండ్స్. లోపల వేసి నాటడం అయితే లేట్ అయి జరుగుతుంది. అందుకోసం ఈరోజు నేను ఇంకా పెట్టి ఇలా ముచ్చుతున్నాను చూడండి ఫ్రెండ్స్. మనకి విత్తనము ఇవే విత్తనాలు చూడండి ఫ్రెండ్స్. మనకి ఈ విత్తనం కోసమే ఈ విత్తనమే ఇట్లా చెట్టు అవుతుంది. వాటికి ఎలాగంటే వాటికి లోపల ఇట్లా నీళ్ళు ఇట్లా ముచ్చినాక నీళ్ళు దిగినాక చెట్టుకి తడిపినాక చిన్న మొలక వచ్చి ఈ విధంగా వేసుకుంటాం మేమైతే రైతులు. ఇది బేరిసేను అంటారు ఫ్రెండ్స్. మనకి పొలాలు ఇవి వాన కోసం పెడతాం మనం మేమైతే. బోర్ చేను మీకు తోట చూపిస్తాను, బోర్ తోట. అందుకోసం మన ఛానల్ అంతా లైక్ చేసుకోండి. చాలా మంది లైక్ చేయటం లేదు ఫ్రెండ్స్. మనకైతే చాలా కష్టపడుతున్నాను, వీడియోలు నా దగ్గర లేదు ఫ్రెండ్స్. అందుకోసం ఈరోజు రెడీ చేసినాను. మీరు ఎలాగైనా నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇష్టం ఉంటే చేయండి, లేకపోతే బలవంతం చేయదండి ఫ్రెండ్స్. సరే ఉంటా, మళ్ళీ ఉంటాను. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇదే మనకి ఇక్కడ బయలు చేనులు అక్కడి నుంచి ఇక్కడ నుంచి అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఈ పత్తి విత్తనాలు కంపల్సరీ ఇది ఆ కార్తీక పెడతారు ఫ్రెండ్స్, నాకైతే తెలియదు. అందుకోసం కాదు ఇది ముందు పెట్టుకోవాలా, ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు పెట్టుకోవాలా. వర్షం రాకపోతే ఇంకా చేను గట్టిగా అవుతుంది. గట్టి అయితే గట్టి అయితే గట్టిగా అయినాక పెట్ట పెట్టడానికి రాదు. అందుకోసం ఇలా రైతులు ఇలాగా పెట్టుకొని ఈ విధంగా మనకి గుంటకు కానీ ఈ జ ఎదురు జంత కానీ మీకు అవి కూడా పెడతాను, తోలుకుంటారు. ఇదిగో చూడండి, ఇవి కందులు ఫ్రెండ్స్. మనము కందిపప్పు తింటాం కదా, అది ఇవి కందులు ఈ విధంగా కాస్తుంటాం మనకి. ఇదిగో పొలాలు ప్రతి పొలం రైతు వేసుకుంటాడు. ఈ బయలు చేను విత్తనాలు ఎందుకు పెడతారంటే గ్యాప్ గ్యాప్ విత్తనం ఎంతకు చూపించినాను కదా, ఈ గ్యాప్ విత్తనాలు కంపల్సరీ పెట్టుకోవాలి. ఎందుకంటే పెట్టుకుంటే గడ్డి మలసాలు వేస్తుంది చాలా, అదే ఎక్కువ కనబడుతుంది. కానీ పచ్చి చెట్టు ఎవరికి పైన వచ్చే వరకు కనపడదు. అందుకోసం ఈరోజు మనం పెట్టడం అనేది జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. అలాగే.